సార్ అలాగే మరి కంపెనీలో జరిగింది సార్, కనీసం ఇన్ఫార్మ్ చేయాలి కదా సార్. 24 అవర్స్ అయింది, కంపెనీ దగ్గర నుంచి ఒక్క కాల్ రాలేదు. మేము టీవీ చూడలేదు అనుకో, మా వారికి ఏమైందో ఏం జరిగిందో కూడా తెలియదు కదా సార్. ఎవ్వరూ చెప్పలేదు సార్. మేము TV9 news ద్వారా తెలుసుకుని వచ్చాం సార్. నిన్న మధ్యాహ్నం 1:30 జరిగింది సార్. నైట్ 10ంటికి TV9 ఛానల్లో చూసి అప్పుడు మేము అసలు కనీసం వేసారు తప్ప ఏమి పూర్తి డీటెయిల్స్ వేయలేదు. అసలు ఏమి కాకూడదు అనుకుంటే అప్పటికి కూడా మాకు తెలిసిన ఆయన్ని కంపెనీకి పంపించి.
ఏం చదువుకున్నావు? నీకైతే జ్ఞాపకం లేదు ఏం జరిగింది. మళ్ళీ హాస్పిటల్కి వచ్చే వరకు జ్ఞాపకం ఉందా? అది కూడా లేదా?
సార్ అలాగే మరి కంపెనీలో జరిగింది సార్, కనీసం ఇన్ఫార్మ్ చేయాలి కదా సార్. 24 అవర్స్ అయింది, కంపెనీ దగ్గర నుంచి ఒక్క కాల్ రాలేదు. మేము టీవీ చూడలేదు అనుకో, మా వారికి ఏమైందో ఏం జరిగిందో కూడా తెలియదు కదా సార్. ఎవ్వరూ చెప్పలేదు సార్. మేము TV9 news ద్వారా తెలుసుకుని వచ్చాం సార్. నిన్న మధ్యాహ్నం 1:30 జరిగింది సార్. నైట్ 10ంటికి TV9 ఛానల్లో చూసి అప్పుడు మేము అసలు కనీసం వేసారు తప్ప ఏమి పూర్తి డీటెయిల్స్ వేయలేదు. అసలు ఏమి కాకూడదు అనుకుంటే అప్పటికి కూడా మాకు తెలిసిన ఆయన్ని కంపెనీకి పంపించి. సార్ అలాగే మరి కంపెనీలో జరిగింది సార్, కనీసం ఇన్ఫార్మ్ చేయాలి కదా సార్. 24 అవర్స్ అయింది, కంపెనీ దగ్గర నుంచి ఒక్క కాల్ రాలేదు. మేము టీవీ చూడలేదు అనుకో, మా వారికి ఏమైందో ఏం జరిగిందో కూడా తెలియదు కదా సార్. ఎవ్వరూ చెప్పలేదు సార్. మేము TV9 news ద్వారా తెలుసుకుని వచ్చాం సార్.
నిన్న మధ్యాహ్నం 1:30 జరిగింది సార్. నైట్ 10ంటికి TV9 ఛానల్లో చూసి అప్పుడు మేము అసలు కనీసం వేసారు తప్ప ఏమి పూర్తి డీటెయిల్స్ వేయలేదు. అసలు ఏం కాకూడదు అనుకుంటే అప్పటికి కూడా మాకు తెలిసిన ఆయన్ని కంపెనీకి పంపించి.
నీకైతే జ్ఞాపకం లేదు జరిగింది. మళ్ళీ హాస్పిటల్కి వచ్చే వరకు జ్ఞాపకం ఉందా, అది కూడా లేదా? ఏం చదువుకున్నావు? నీకైతే జ్ఞాపకం లేదు జరిగింది. మళ్ళీ హాస్పిటల్కి వచ్చే వరకు జ్ఞాపకం ఉందా, అది కూడా లేదా?
సార్ అలాగే మరి కంపెనీలో జరిగింది సార్, కనీసం ఇన్ఫార్మ్ చేయాలి కదా సార్. 24 అవర్స్ అయింది, కంపెనీ దగ్గర నుంచి ఒక్క కాల్ రాలేదు. మేము టీవీ చూడలేదు అనుకో, మా వారికి ఏమైందో ఏం జరిగిందో కూడా తెలియదు కదా సార్. ఎవ్వరూ చెప్పలేదు సార్. మేము TV9 news ద్వారా తెలుసుకుని వచ్చాం సార్. నిన్న మధ్యాహ్నం 1:30 జరిగింది సార్. నైట్ 10ంటికి TV9 ఛానల్లో చూసి అప్పుడు మేము అసలు కనీసం వేసారు తప్ప ఏమి పూర్తి డీటెయిల్స్ వేయలేదు. అసలు ఏం కాకూడదు అనుకుంటే అప్పటికి కూడా మాకు తెలిసిన ఆయన్ని కంపెనీకి పంపించి.